ఆ ఏరియాలో ఇంకా నాలుగైదు మొక్కలు నాటాలి, ఓకేనా? Okay.
Excuse me. Hi, I'm Karthik. మీ గురించి నేను చాలా విన్నాను. ప్రపంచ పచ్చదనం కోసం మీరు పడే ఈ శ్రమ నాకు పిచ్చి పిచ్చిగా నచ్చింది. It's an honour to meet you.
పిచ్చి పిచ్చి మాటలాపి డైరెక్ట్ గా మ్యాట్రిక్ రా. నువ్వు ఇక్కడికి ఫ్యాక్టరీ కోసమేగా వచ్చింది.
వావ్, అంత కరెక్ట్గా గెస్ చేశారు.
నేను మొక్కలతో పాటు మనుషుల మీద కూడా రీసెర్చ్ చేశాను.
ఓ
పనున్న వాళ్ళు బాగా పొగుడతారు.
కరెక్ట్. కానీ మీరు ఒక నోటీస్ పంపించుంటే ఆ పొల్యూషన్ కి సొల్యూషన్ ఏదో చూసేవాడిని. ఎనీవేస్, జరిగింది ఏదో జరిగిపోయింది. నో అబ్జెక్షన్ లెటర్ ఏదో ఇచ్చేస్తే I probably get going.
జరిగిందేదో జరిగిపోయిందా? అసలు ఇంతకు ముందు పులులు ఎన్నుండేవో తెలుసా? ఇప్పుడు ఎక్కడున్నాయి?
మళ్ళీ స్టార్ట్ చేసింది.
ఏనుగులు అవి తగ్గిపోయాయి.
సైజా?
కాదు, సంఖ్య.
ఓ,
పిచ్చుకలు పొద్దున్నే కీచ్ కీచ్మంటూ నిద్ర లేపేవి. అవి లేక మనం అలారం పెట్టుకుని లేస్తున్నాం. రామచిలుకలు ఇప్పుడు జ్యోతిష్యం చెప్పేవాడి దగ్గర తప్ప ఇంకెక్కడ కనిపించట్లేదు. పిల్లలు ఉడతలు అంటే ఏంటి అని అడుగుతున్నారు పిల్లలు. కాకులు లేవని బ్రాహ్మణ సంఘాలు గొడవ చేస్తున్నాయి.
వెళ్ళిపోదాం సార్.
పిండాలు పెట్టాలంటే పక్క రాష్ట్రాలకు వెళ్ళొస్తున్నారు. ఇవన్నీ నీ కెమికల్ ఫ్యాక్టరీ నుంచి వచ్చే పొల్యూషన్ వల్లే జరుగుతోంది.
ఇంకాసేపు ఉంటే ఓజోన్ పొరకి మీ వల్లే బుక్క పడింది అంటుంది సార్. పదండి సార్.
అసలు నీల
అసలు ఏంటని ఎదసొల్లు? కాకులు పిచ్చుకలు కనపట్లేదంటే దీనికి. వెళ్ళి జూలో పని చేసుకోవే, కావాల్సినన్ని కనపడతాయి. ఏంటే చెట్లు వాటి మీద ఉన్న పెట్లు వేసే రెక్కలు కావాలా నీకు? అసలు నీలాంటిదాన్ని పిట్టలు కాల్చినట్టు కాల్చేస్తే
ఏ గ్రీన్ ఆర్మీ ఎవరికి భయపడదు. చెట్లని పిట్టల్ని కాపాడమే నా లక్ష్యం. ఏం చేసుకుంటావు చేసుకోపా.
బాగా తెగించేసావు అనమాట. చట్టాలు నీకు తెలిస్తే రౌడీలు చుట్టాలు నాకు తెలిసే. నలుగురు రౌడీలు తెంచితే కాకులు పిచ్చుకలు కాదు, నువ్వు కనపడకుండా పోతావు. చూడు, నీకు ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తున్నాను. మర్యాదగా ఇచ్చిన కేసు వాపస్ తీసుకో, లేకపోతే కార్తిక్ గడి తిక్కంటూ చూపిస్తా. ఎవరా
టైమింగ్ మిస్ అయింది, సారీ. Mind it.
చంపుతా.
నిజంగా రౌడీలు దించేస్తారు సార్?
రౌడీలో తొక్క, ఊరికి రాయేసాను అంతే. ఇప్పుడు ఇచ్చిన దానికి రియాక్షన్ అంత స్పీడ్గా ఉంటుంది చూడు.
దీనమ్మ పడవ, ఏంద్ర ఈ బ్యాండ్ మేళ డ్రెస్? పైగా మెళ్ళో ఇదొక తాడు బిసకపోతా ఉంది. అది కాదురలుడా, ఎవరన్నా పేషెంట్లను చూడడానికి పోతే పళ్ళు తీసుకెళ్తాము, పిల్లలను చూడడానికి పోతే చాక్లెట్లు తీసుకెళ్తాము. ఈ పూల మొక్కలేదిరా పీడాకారమా?
మావయ్య, అమ్మాయిల మనసు దోచుకోవాలంటే వాళ్ళకి నచ్చింది ఇవ్వాలి. తనకి మొక్కలంటే ఇష్టం. టీవీలో చూడలా.
చూశాలే,
వాడి సంగతి నేను చూసుకుంటాను.
నమస్కారం దివ్య గారు, నా పేరు Shankar. We are all social workers.
ఓ, మీరు కూడా గ్రీన్ రైస్ సైడా?
కాదు, సెటిల్మెంట్ సైడ్.
నరుకుతా.
మావయ్య, లాంగ్వేజ్.
ఏంటి?
ఏం లేదు అల్లుడు, ఎవరైనా చెట్లు నరికేటప్పుడు వద్దు, తప్పు, వృక్షో రక్షత రక్షత అని నచ్చ చెబుతాం కదా, అది అన్ను గాని.
అవునవును, పాయింట్కి వద్దాం. మిమ్మల్ని గ్రీన్ రన్ లో చూసినప్పటి నుంచి మీ మీద తెలియని ఫీలింగ్ ఏదో స్టార్ట్ అయింది. నిద్ర పట్టట్లేదు, ఆకలేయట్లేదు, తిండి తినట్లేదు, అసలు ఏ పని చెయ్యాలనిపించట్లేదు.
మందు కూడా తాగట్లేదమ్మా.
ఏ ఏం రోగం?
మిమ్మల్ని నేను ఎంత అభిమానిస్తున్నానంటే యాక్చువల్ గా
సారీ, మీ సోది వినేంత టైం నాకు లేదు. నా ప్రాబ్లమ్స్ నాకున్నాయి.
పువ్వులాంటి మీకు ప్రాబ్లమ్సా? అవేంటో నాకు చెప్పండి, నేను చూసుకుంటాను.
ఇది మీలాంటి సోషల్ వర్కర్స్ డీల్ చేసే ప్రాబ్లం కాదు. దానికి రౌడీలు కావాలి.
అల్లుడు రౌడీలంట. రేయ్, మీరు మొత్తం విపరీతం చూపించరా, మనం ఏదో తెలుస్తుందా?
యాక్చువల్ గా we are all rowdies. Sorry Divya గారు, మిమ్మల్ని ఇంప్రెస్ చేయడం కోసం అబద్ధం చెప్పాను. ఈ సిటీకి నేనే పెద్ద రౌడీ.
ఎస్, వంద మర్డర్లు, నూట యాభై కబ్జాలు, వెయ్యికి పైగా సెటిల్మెంట్లు చేశాడు. ఇది అన్న ట్రాక్ రికార్డు కాదు, international all time record, record, record.
Really? ఒకడు ఫ్యాక్టరీ మీద కేసు వేశానని నన్ను రౌడీలతో కొట్టిస్తానని భయపెడుతున్నాడు. వాడిని మీరు హ్యాండిల్ చేస్తారా?
ఎవడాడు?
చాక్లెట్ బాయ్ లా ఉన్నాడే అక్కడ, అతని.
వాడి సంగతి నాకు వదిలేయండి.
నువ్వు సైగుండమని చూసుకుంటానా? ఆ చాక్లెట్ గాడిని సీకి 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 అడిగి సాకిరేవు పెట్టనా?
ఏయ్! నీకు బీపీ వస్తే నీ పిఏ మడుకుతాడేమో, నాకు బీపీ వస్తే ఏపీ మడుకుద్ది.
Black chocolate, black chocolate.
Paper కావాలా? పేపర్, పేపర్. ఏంటి మీరంతా బాలయ్యబాబు ఫ్యాన్సా?
అవును, సీడెడ్ నుంచి వచ్చాం.
అయితే రచ్చరంబోలా.
ఉమ్మేండ్రా ఇండి.
అసలు మీరు ఎవరు సార్? నన్ను ఎందుకు కొడుతున్నారు?
అమ్మాయిలు పువ్వులు, పువ్వులు.
పువ్వులా?
అయిన వాళ్ళకి కష్టం వస్తే అరగంట ఆలస్యంగా వస్తానేమో, అదే ఏ ఆడపిల్లకి కష్టం వచ్చిన అరక్షణం కూడా ఆగను. I will show them the hell.
డైలాగులు బాగుంటే చప్పట్లు కొట్టాలి కానీ నన్ను కొడతారేంటి సార్?
ఆడవాళ్ళంటే రెస్పెక్ట్ లేని నీకు మా బాలయ్య సినిమా చూసే అర్హత లేదు. కొట్టండ్రా.
అసలు మీరు ఎవర్రా? ఈ సినిమా థియేటర్కి ఎందుకు వచ్చారు? నన్ను ఎందుకు కొట్టారు?
గ్రూప్ కటింగా? చూడప్ప సిద్ధప్ప, నేను సింహం లాంటి, అది గడ్డం గీసుకోదు, నేను గీసుకుంటాను. మిగతాదంతా సేమ్ టు సేమ్.
అమ్మాయిలు పువ్వులు, వాసన చూడాలి కాని నలపకూడదు.
ఈ అమ్మాయిలు ఎట్టి పువ్వులు ఎట్టి నలిపేటి పెట్టి అసలు మీరు ఎవరు సార్? నన్ను ఎందుకు కొడుతున్నారు?
ఇంకో రౌండ్ ఏంట్రా?
Hey Konda, what happened?
తెలియట్లేదు సార్. ఒక మ్యాచ్ వస్తున్నారు సార్. ఎందుకు వస్తున్నారు, ఎందుకు వెళ్తున్నారో తెలియట్లేదు. పిచ్చ కుట్లు కొడుతున్నారు sir.
But why they hitting you?
అదే తెలుగులో అడిగాడు సార్. వాడేమో అమ్మాయిల ఆకులు, పువ్వులు, కాయలు అంటున్నాడు సార్.
ఆకలా, పువ్వులా, కాయలే,
కర్మ టార్చర్ పెడుతున్నాడు సార్. చూడండి సార్,
చట్ట కూడా బాగా చిరిగిపోయింది సార్.
సార్ తీసుకెళ్ళి ట్రీట్మెంట్ చేయించు.
బ్లడ్ అయిపోతే రా చెప్తాను. ఫీల్ అవకరా.
Okay go.
Coffee పొడేంటి sir.
దివ్య గారు, మీరు చెప్పినట్టే ఆ చాక్లెట్ గాడికి నా స్టైల్లో బుద్ధి చెప్పా. ఇక ఆవిడ మీ జోలికి రాడు.
నిజంగానా? Thank you, thank you so much.
వాడే ఫోన్ చేస్తున్నాడు, సారీ చెప్పడానికి అనుకుంటా.
ఏమ్మా స్పీకర్ ఆన్ చేయి, అందరూ వింటాం.
హలో,
ఉసై, ఇంకా కేసు వెనక్కి తీసుకోలేదంటే నా బాడీలో ఏదో కార్నర్ లో సాఫ్ట్ కార్నర్ ఉంది కాబట్టి బతికిపోయావు. మర్యాదగా కేసు వెనక్కి తీసుకోకపోతే.
ఎంత వల్గర్ గా మాట్లాడుతున్నాడు. ఇదేనా మీరు పెట్టిన భయం? పేరుకి పెద్ద రౌడీలు, రికార్డులు.
నల్లోడికి అంత కెపాసిటీ లేదే.
నల్లోడా?
నువ్వే కదమ్మా చాక్లెట్ బాయ్ అని చెప్పావు. చాక్లెట్ అంటే నల్లగా ఉంటుంది కదా, అందుకనే నల్లోడి పట్టుకొని కుమ్మి పెట్టావా?
చాక్లెట్ బాయ్ అంటే అందంగా, క్యూట్ గా, స్వీట్ గా ఉంటాడని అర్థం. నేను చెప్పింది పక్కనున్న తెల్లోడు గురించి.
తెల్ల చాక్లెట్లు మేము ఎప్పుడు తిన్నామా? ఏలుడు నువ్వు ఎప్పుడు తిన్నా? సరే సర్లే, వాడు ఎవడు అర్థమైందిగా, ఇక చాలు, వెళ్ళి వేసుకుందాం పా.
దివ్య గారు, వాణ్ణి వదలను.
వద్దమ్మా, లాగేస్తుంది.
అమ్మాయిలు పువ్వులు సార్, అబ్బాయిలు పురుగులు సార్. అమ్మ తోడండి, ఫుల్ క్లారిటీ వచ్చింది సార్.
మిస్టర్ కొండ, మేం నిన్ను కొట్టడానికి రాలేదు, సారీ చెప్పడానికి వచ్చాం. మా వల్ల తప్పు జరిగిపోయింది. నీతో ఉండి కొట్టాల్సింది నిన్ను కొట్టేశాం.
మా boss
I'm very sorry. కావాలంటే నన్ను కొట్టండి, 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 కొట్టండి,
ఓకే కాకపోతే పీకిదే వదిలేరా. ముందు అసలు మేము కొట్టాల్సిన ఆ చాక్లెట్ గాడి ఆడున్నాడు చెప్పు.
ఎక్కడున్నాడు?
చెప్తాను సార్, అక్కడ ఉన్నాడు సార్.
ఎక్కడ మావయ్య, వాడి వల్ల దివ్య దగ్గర నా పరువు పోయింది. తీసుకోరండి, బట్ ప్రాణాలతో.
ప్రాణాలతోటే ఈ కండిషన్లు ఏంటన్నా? ఎమోషన్ లో పంచి అటుపడచ్చు, ఇటుపడచ్చు, అటు పోవచ్చు. సరే ట్రై చేస్తా.
రే కర్రీసీనా, ఊరికే రెచ్చిపోగాక ఆడు బుట్ట మిరపకాయ లాగున్నాడు రా. నిదానంగా డీల్ చేద్దామా? ఇక బా.
నిదానంగా. బాయిల్డ్ బ్లడ్ ఇక్కడ.
బాయిల్డ్ ఎగ్గేం కాదు. రే శ్యామ వెంకట, ఎందుకైనా మంచిది నలుగురు రండి.
వాడిని మోసుకెళ్ళాక కదా. అరే చాక్లెట్, అరే చాక్లెట్ బాయ్, నిన్నే. అయినా నీ పర్సనాలిటీకి నువ్వు ఆడే ఆటకు సంబంధం ఏమైనా ఉందారా? పిల్లకాయలతో గోళీలు ఆడుకోవచ్చుగా. శంకరని పిలుస్తున్నాడు రా.
శంకర ఆడనే రమ్మను.
కామెడీలు చేస్తున్నావేంట్రా? కర్రసీన్ ఇక్కడ కరిసి చంపేస్తా. నడా.
What the fuck man?
What nonsense are you talking?
అమ్మో, బతుకుంటే చార్మినార్ కాడ చేపలు అమ్ముకునైనా బతకొచ్చు కానీ వీడికి జంప్ అయిపోవాలి.
ఏందిరా ఉన్నాడా పోయాడా? ఎంత స్కోరా? ఏందబ్బాయా ఊరి కొత్త అడ్రస్ కావాలా? అమీర్పేట పోవాలనా? ఓ పని చెయ్యి, జూబిలీ హిల్స్ చెక్ పోస్ట్ పోయ్యా, ఆడ టెన్ హెచ్చెక్కు నేరుగా వెళ్ళిపోతావు. ఏందయ్యా రచ్చ? చూడటానికి పైకట్ట ఉన్నాను కానీ లోపల ఉండాల్సిన రోగాలు అల్లే ఉన్నాయి. చెయ్యేస్తే తట్టుకోబడలే. అల్లుడు, అమ్మాయిలు పూలు పూలు అన్నావు, ఈడ మా కాయలు రాలిపోతున్నాయి.
అమ్మాయిలా? అమ్మాయి ఎవర్రా?
ఆ గ్రీన్ ఆర్మీ పిల్లబాయా, మీరు వార్నింగ్లు ఇస్తున్నారటగా.
రేయ్, నా మనుషుల్ని కొట్టావు, నా గర్ల్ ఫ్రెండ్ ని భయపెట్టావు, బతకాలని లేదా?
ఇప్పుడున్న సిచ్యువేషన్ లో నేను బతకటం గురించి కాదురా, మిమ్మల్ని ఎలా ఉతకాలో ఆలోచిస్తున్నాను.
రేయ్, ఎక్కడి నుంచి వచ్చిందిరా నీకు ధైర్యం?
ధైర్యం అనేది బ్లడ్ లో ఉంటది, బాడీలో ఉంటది, ఫ్యామిలీలో ఉంటది, గుండెల్లోంచి వచ్చే దమ్ములో ఉంటది. ఇలాంటి యదవసులు చెప్పడం నాకు చిరాకురా. అయినా మీలాంటి యదవలు కొట్టడానికి ధైర్యం ఎందుకురా? ఓ రీజన్ చాలదు.
సార్ అదేంటి సార్, మీరు ఏదో రౌడీలు తెలిసినందుకే నిజంగానే రౌడీలు పంపించింది. అయినా మనం లవ్ చేయమని అడిగామా? ఆఫ్టర్ సంతకం పెట్టమని అడిగాం అంతేగా సార్?
ఏమన్నా
మనం ఏమైనా లవ్ చేయమని అడిగామా? సంతకం పెట్టమని అడిగాం అన్నాను సార్.
లవ్ ఇదేదో బాగుందే. మన పని జరగాలంటే ఈ యాంగిలే కరెక్ట్.
అంటే ఇప్పుడు దాన్ని లవ్ చేస్తారా సార్?
దాని పక్కన ఉన్న ఐస్ క్రీమ్ పడేస్తా.
అంత లవర్ సార్.
Mister Konda, chill, it's just drama.
అయ్యా
అయినా అమ్మాయిలు ఎప్పుడు డైరెక్ట్గా డీల్ చేయకూడదు, అప్పుడప్పుడు ఇలా డైవర్షన్ తీసుకోవాలి. Okay,
Sir, if you don't mind, నా లవర్ని కొంచెం టచ్ చేయకుండా డీల్ చేయండి సార్.
బట్ why?
అది క్యారం బోర్డులో కాయలండి సార్, ఎవడేసా పడిపోద్ది
ఓ అయితే ఈజీ అనమాట.
సార్.